అన్న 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 ఇంకా వాడుతుండే గ్రంథాలయ చైర్మన్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క మూడు వందల తొంభై ఒకటవ జయంతి అంగరంగ వైభవంగా జరుగుతోంది. మన జగిత్యాల జిల్లాలోనే దాదాపు ఒక అరవై డెబ్బై ప్రాంతాలలో ఇవాళ ఈ ఒక భవ్యమైనటువంటి యాత్ర సాగుతోంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే దాదాపు ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మించడానికంటే ఒక ఎనిమిది వందల సంవత్సరాల వరకు కూడా మొత్తం ఒక బానిసలుగా హిందువులుగా హిందువులు బానిసలుగా బ్రతుకుంటున్నటువంటి ఆ పరిస్థితులలో హిందువులు కూడా తమని తమ జాతి నిర్మాణం చేసుకోగలుగుతారు, ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకోగలుగుతారు. కేవలం జాగీర్దారులుగా గుమస్తాలుగానే కాదు, ఒక భవ్యమైనటువంటి ఒక హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించుకోగలుగుతారు, తమను తాము పరిపాలించుకోగలుగుతారు అని నిరూపించడమే కాకుండా శివాజీ మహారాజ్ ఏ విధంగా పరిపాలించాలి అనేది అందరికీ చేసే విధంగా మనందరికీ చూపించాడు. ఇవాళ శివాజీ మహారాజ్ లేకపోతే గనక ఒక నానుడిది సబ్కా సుంతి హోతే అని చెప్పడం జరిగింది. అటువంటి ఇవాళ ఇక్కడ హిందూ ధర్మం ఇంకా ఉన్నది అంటే దానికి కారణం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారే. కాబట్టి ఛత్రపతి మహారాజ్ శివాజీ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క హిందువు కూడా, అంటే ఒక హిందువు ఏ విధంగా జీవించాలి, సమాజంలో ఏ విధంగా బ్రతకాలి, కేవలం తన కోసమే కాకుండా తన చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం యొక్క సర్వాంగీణ ఉన్నతి కోసం ఏ విధంగా పాటుపడాలి అని ఆయన జీవించి మనందరికీ చూపించాడు. కాబట్టి మనందరం అతన్ని ఆదర్శంగా తీసుకొని ఒక భవ్యమైన ఒక సంఘటితమైనటువంటి హిందూ సమాజాన్ని మన అందరము నిర్మాణం చేసుకుందాం.